ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. అదేంటంటే piles. పైల్స్లో ఎన్ని రకాలు ఉంది, రైట్? ఎన్ని రకాలని మనం ఎలా గుర్తుపట్టాలి, ఎందుకు ఇన్ని రకాల పైల్స్ని గుర్తుపట్టి దాని ప్రకారం ట్రీట్మెంట్ చేసుకోవాలి. సో మీరు చాలామంది ఏం చేస్తారంటే, మీకు యానల్ కెనాల్ రీజన్లో అంటే మోషన్ పోయే ప్లేస్లో ఏదన్నా ప్రాబ్లం వస్తే చాలామంది రెండు మూడు సిమ్టమ్లు తీసుకుని పోయి ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తారు. ఇంటర్నెట్లో సెర్చ్ చేసినప్పుడు కొన్ని వీడియోస్ లేకపోతే కొన్ని బ్లాగ్స్ వస్తాయి. మీరు ఏం చేస్తారంటే అది నమ్మ అదే నిజం అనుకొని వాళ్ళు చెప్పిన ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు. చాలామంది మనకు ఇంటర్నెట్లో కనుక మనం వంద టాపిక్స్ చూస్తే దాంట్లో తొంభై తొమ్మిది టాపిక్లు వేస్ట్ టాపిక్లు అనమాట. ఎందుకంటే నాన్ ప్రొఫెషనల్ పీపుల్. మీరు యూట్యూబ్ చూసి హెల్త్ గురించి ఏదైనా ఒక డిసీజ్ గురించి కొడితే వంద వీడియోల్లో తొంభై తొమ్మిది వీడియోలు ఫేక్ వీడియోలు, ఫేక్ బాబాలు, ఫేక్ డాక్టర్లు, ఫేక్ సోషల్ ఇన్ఫ్లుయెన్సర్లు, ఈ మధ్య వెల్నెస్ కోచ్లు అని చెప్పి మినిమం అనాటమీ, ఫిజియాలజీ ఏం తెలియని వాళ్ళందరూ పెద్ద పెద్ద హెల్త్ అడ్వైజ్లు ఇవ్వడము, డాక్టర్లు తప్పనడం, ఇటువంటివన్నీ చేస్తున్నారు. సో వీళ్ళు చేసే ప్రాబ్లమ్స్ వల్ల మీకు ఇంకా అక్కడున్న ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఎక్కువైపోతున్నాయి. అలా చేయకుండా మీరు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అసలు పైల్స్లో ఎన్ని రకాలు ఉంటాయి, రైట్? పైల్స్ని ఎలా గుర్తుపట్టాలి అనేది క్లియర్గా చూద్దాం. పైల్స్ని మెయిన్గా రెండు కేటగిరీలు చేస్తారనమాట, internal piles, external piles. So external పైల్స్ని ఎలా గుర్తుపట్టాలి, ఇంటర్నల్ పైల్స్ని ఎలా గుర్తుపట్టాలి చెప్తాను. బేసిక్గా piles అంటే ఏం లేదు, ఇక్కడ మనకు బ్లడ్ వెజల్స్ ఉంటాయి. సో ఆర్టరీస్, వీన్స్ ఉంటాయి అన్నమాట, రైట్? ప్రతి ఒక్క పార్ట్కి మనకు మంచి బ్లడ్ సప్లై చేయాలి. అక్కడంతా మంచి బ్లడ్ యూజ్ అయిపోయిన తర్వాత చెడు పదార్థాలు అక్కడికి వస్తాయి. ఆ పదార్థాలను అక్కడి నుంచి బయటికి తీసుకొని రావాలి. ప్రతి ఒక్క పార్ట్కి ఆర్టీరియల్ సప్లై ఉంటుంది, వీనస్ డ్రైనేజ్ ఉంటుంది అనమాట, చెడు రక్తం రివర్స్ తీసుకొని రావడానికి. మనకి యానల్ మీ యానల్ కెనాల్లో కూడా ఆర్టీరియల్ సప్లై ఉంటుంది, వీనస్ డ్రైనేజ్ ఉంటుంది, రైట్? సో ఎప్పుడైతే ఈ వీనస్ డ్రైనేజ్, ఈ వీన్స్ అనేవి రక్తనాళాలు, ఈ రక్తనాళాలు అనేవి ఇక్కడ ఒక చిన్న లైన్ ఉంది చూసారా, ఇక్కడ చిన్న డిమార్కేషన్, ఇక్కడ కింద పార్ట్, ఇది అప్పర్ పార్ట్. యానల్ కెనాల్లో two parts, lower part, upper part అనమాట, రైట్? సో ఇది ఈ లైన్. ఈ లైన్కు పైన గన piles వస్తే, అంటే మీ వీన్స్ కన ఎన్లార్జ్ అయిపోతే దాన్ని ఏమంటామంటే internal piles అంటాం. ఈ లైన్కు కింద గాని వస్తే, ఇక్కడ వచ్చింది చూసారా, ఇక్కడ ఎన్లార్జ్ అయింది చూసారా వీను, దీన్ని ఏమంటామంటే external piles అంటాం అనమాట. ఇంటర్నల్ పైల్స్ని ఎక్స్టర్నల్ పైల్స్ని ఎలా గుర్తుపట్టాలంటే చాలా ఈజీ. ఎలా అంటే, సో ఇది చూడండి, ఈ లైన్ ఉందా, ఈ లైన్ పైన నర్వ్స్ అనేవి ఉండవు, అంటే సెన్సరీ నర్వ్స్ అనేవి ఉండవు. వేరే నర్వ్స్ ఉంటే సెన్సరీ నర్వ్స్ అంటే ఇక్కడ గన piles వస్తే, internal piles కన వస్తే పెయిన్ ఉండదు, ఓన్లీ బ్లీడింగ్ ఉంటుంది. చుక్కలు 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 బ్లడ్ పడుతుంది వితౌట్ పెయిన్, అది internal piles అంటాం. అదే external piles, ఇక్కడ పైల్ ఉంది చూసారా, ఇక్కడ ఫుల్ మీకు నర్వ్ సప్లై ఉంటుంది, అంటే సెన్సరీ నర్వ్ సప్లై ఉంటుంది అనమాట. పెయిన్ నర్వ్స్ అనేవి ఇక్కడ చాలా ఉంటాయి. ఇక్కడ కన పైల్ వస్తే ఏమవుతుందంటే, ఎక్స్టర్నల్ పైల్ వస్తే సివియర్ పెయిన్ ఉంటుంది. సో మీకు పైల్స్లో వితౌట్ పెయిన్ బ్లీడింగ్ వస్తుంది అంటే internal piles with severe pain bleeding ఉన్నా లేకపోయినా దాన్ని ఎక్స్టర్నల్ పైల్ అంటాం అనమాట, రైట్? ఇది టూ రెండుగా మీరు అర్థం చేసుకోవాల్సింది. అదే కాకుండా మనకు internal piles, మనం ఈ piles తీసుకున్నాం చూసారా, ఈ పైల్స్లో మనకు ఫోర్ డిగ్రీస్ ఉంటాయన్నమాట, ఫోర్ గ్రేడ్స్ ఉంటాయి. ఆ గ్రేడ్స్ ఏందో చూద్దాం. ఫస్ట్ గ్రేడ్ piles అంటే ఏంటంటే ఇక్కడ చూసారా చిన్నగా ఉంది, అది బయటికి రాదు. మీరు మోషన్ పోయినప్పుడు కానీ ఎప్పుడు బయటికి రాదు, రైట్? మీరు ఏదన్నా కెమెరా పెట్టి చూస్తేనే అది గ్రేడ్ వన్ పైల్ అంటామన్నమాట అనేది అర్థమవుతుంది. నెక్స్ట్ ఏంటంటే గ్రేడ్ టూ పైల్ ఇక్కడ ఉంది చూడండి. ఈ పైల్స్కి ఏమవుతుందంటే మోషన్ పోయే టైంలో ఇది బయటికి వస్తుంది, మోషన్ పోయిన తర్వాత అదంతా కదే వెనక్కి వెళ్ళిపోతుంది, అది గ్రేడ్ టూ పైల్ అనమాట. ఇంకా గ్రేడ్ త్రీ, గ్రేడ్ త్రీ పైల్లో ఏమవుతుందంటే మీరు మోషన్ పోయిన, ఇది గ్రేడ్ టూ పైల్, ఇది grade three pile. Grade three పైల్లో ఏమవుతుందంటే మీరు మోషన్ పోయినప్పుడు ఈ piles అనేవి బయటకు వస్తాయి, ఓకే, మీ వేలుకు టచ్ అవుతాయి. మీరు మోషన్ పోయిన తర్వాత అది లోపలికి వెళ్ళదు, ఆటోమేటిక్గా లోపలికి వెళ్ళదు. గ్రేడ్ గ్రేడ్ త్రీలో ఆటోమేటిక్గా లోపలికి వెళ్ళిపోతాయి. గ్రేడ్ త్రీలో ఏం చేస్తారంటే వీళ్ళు వేలు పెట్టి పుష్ చేస్తారు లోపలికి, వేలు పెట్టి పుష్ చేస్తే లోపలికి వెళ్ళిపోతుంది, దాన్ని గ్రేడ్ త్రీ అంటాం అనమాట. అదే గ్రేడ్ ఫోర్లో ఏమవుతుందంటే ఇది గ్రేడ్ ఫోర్, ఇది బయటకు వస్తుంది మోషన్ పోయే టైంలో, మీరు వేలుతో పెట్టి దీన్ని పుష్ చేసినా లోపలికి పోదనమాట, అది గ్రేడ్ ఫోర్. ఇది గ్రేడ్ వన్ అసలు బయటకే రాదు, గ్రేడ్ టూ బయటకు వస్తుంది, అదంతకు అదే లోపలికి వెళ్ళిపోతుంది. గ్రేడ్ త్రీ బయటకు వస్తుంది, అదంతకు అదే లోపలికి పోదు, మీరు వేలు పెట్టి పుష్ చేయాలి. గ్రేడ్ ఫోర్ అనేది బయటకు వస్తుంది, మీరు వేలు పెట్టి పుష్ చేసినా కూడా లోపలికి పోదు అనమాట. అది ఇంటర్నల్ పైల్స్లో grade one, grade two, grade three, grade four అనేవి అలా డిఫరెన్షియేట్ చేయాలి. మనం ఎందుకు డిఫరెన్షియేట్ చేయాలి grade one, grade two, grade three, grade four, internal pile external pile అంటే, హోమియోపతిలో ఇంటర్నల్ పైల్స్లో గ్రేడ్ వన్, గ్రేడ్ టూ ఉన్న కంప్లీట్గా క్యూర్ చేసేయచ్చు, మళ్ళీ మళ్ళీ ముందు ఎలా ప్లేస్ ఉందో ఆ ప్లేస్కి తీసుకెళ్ళచ్చు. More than ninety nine percent success rate ఉంటుంది. ఎక్స్టర్నల్ పైల్స్లో కూడా more than ninety nine percent success rate ఉంటుంది. బట్ ఇంటర్నల్ పైల్స్కి వచ్చేటప్పటికి గ్రేడ్ త్రీ, గ్రేడ్ ఫోర్ అని ఉంటే, గ్రేడ్ త్రీ ఉంటే మనకేంటంటే almost seventy percent success rate ఉంటుంది, ఒక థర్టీ పర్సెంట్ సర్జరీకి వెళ్ళాల్సి వస్తుంది. అదే గ్రేడ్ ఫోర్ ఉంటే ఫిఫ్టీ ఫిఫ్టీ, ఫిఫ్టీ మెంబర్స్కి కంప్లీట్గా తగ్గిపోతుంది, ఫిఫ్టీ మెంబర్స్ సర్జరీకి వెళ్ళాల్సి వస్తుంది, అది గ్రేడ్ ఫోర్లో. సో ఒక ఒక నాలెడ్జ్ ఉన్న డాక్టరు, ఒక క్వాలిఫైడ్ డాక్టర్ ఇవన్నీ ఆలోచించి మీకు ట్రీట్మెంట్ ఇస్తాడు. అదే ఒక నాలెడ్జ్ లేని డాక్టర్ దగ్గరికి, క్వాలిఫికేషన్ లేని డాక్టర్ దగ్గరికి, అసలు డాక్టరే కాని బాబాల దగ్గరికి పోతే ఇవన్నీ వాళ్ళకి అర్థం కాదు. ఏది వచ్చినా కూడా ఒకటే మెడిసిన్ ఇస్తూ ఉంటారు, అది మీకు తగ్గడం కాకుండా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కాంప్లికేషన్స్లోకి వెళ్తుంది. అందుకు మీకు గన piles ఉన్న ఫస్ట్ డిగ్రీ కానీ, సెకండ్ డిగ్రీ కానీ, థర్డ్ డిగ్రీ కానీ, ఫోర్త్ డిగ్రీ కానీ అసలు మీకు అర్థం కాకుండా వెంటనే నన్ను కన్సల్ట్ కండి. సో ఇది ఫస్ట్ డిటర్మైన్ చేయాలి, ఇంటర్నల్ పైల్సా ఎక్స్టర్నల్ పైల్సా. internal piles అయితే సో గ్రేడ్ వన్లో ఉందా, గ్రేడ్ టూలో ఉందా, గ్రేడ్ త్రీలో ఉందా, గ్రేడ్ ఫోర్లో ఉందా, దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ ప్లాన్ చేయాలి తప్పితే కళ్ళు మూసుకొని piles అంటే ఏది పడితే అది వాడితే కాంప్లికేషన్స్ అవుతాయి. డెఫినెట్గా మీకు piles ఉన్నాయని ప్రాబ్లం ఉంటే వెంటనే నన్ను కాంటాక్ట్ కండి. ఫస్ట్ డయాగ్నోజ్ చేసి దాని ప్రకారం ట్రీట్మెంట్ అనేది ప్లాన్ చేయడం చాలా ఇంపార్టెంట్. Thank you.
Fidicus Homeopathy.